ఆఫ్టర్ అండ్ బిఫోర్, ముందే ఆఫ్టర్ చూపించాను అనుకుంటారేమో.
ఈ స్టాండ్ వల్ల బుర్ర పాడైపోయింది. ఇంట్లో స్టాండ్ బాగాలేదనేసి కొత్త స్టాండ్ బుక్ చేశాను ఆన్లైన్ లో, వచ్చింది. ఏ పార్ట్ ఆ పార్ట్ పంపించారు. వాటితో పాటు నట్స్ అని ఈ మ్యాప్ కూడా పంపించారనమాట, ఎలా ఫిట్ చేయాలనేది. నేను చాలా ట్రై చేశాను, నా వల్ల అస్సలు కాలేదు. ఆ మ్యాప్ చూస్తుంటేనే మైండ్ పాడైపోయింది. లాస్ట్ కి మా హస్బెండ్ నైట్ టూ అవర్స్ కూర్చొని ఫిట్ చేశాడు ఆ మ్యాప్ ని అర్థం చేసుకొని. అమ్మో చాలా కష్టం అనిపించింది, కానీ స్టాండ్ క్వాలిటీ మాత్రం బానే ఉంది. కాకపోతే చాలా టైం స్పెండ్ చేశాను దీని మీద. ఇంకా పాత స్టాండ్ తీసేసి కొత్త స్టాండ్ మీద ఇవన్నీ సర్దుతున్నాను. మా అత్తయ్య పదిహేను ఏళ్ళ కిందట తీసుకుందంట ఆ స్టాండ్, అప్పట్లో అవే ఉండేవి కదా. ఇది కొంచెం డిఫరెంట్ గా ఉందిలే అని ఇది తీసుకున్నాను. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్ గా ఉంది. దీన్ని అర్థం చేసుకొని ఫిట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అంతే. పైన టూ ర్యాక్స్ లో బౌల్స్ అన్ని పెట్టేశాను, కింద వాటిలో బాక్సెస్ పెట్టాను అన్నమాట. కాకపోతే ఓన్లీ రెండు బాక్సులకి ఎక్కువ స్పేస్ తీసుకుంది అనేసి గ్లాసెస్ అన్ని సర్దేశాను. ఇంకా సైడ్స్ కి దోశ ప్యాన్, స్పూన్స్ కూడా పెట్టేసుకోవచ్చు. అన్ని సర్దేశాను. మీకు ఎలా అనిపించింది? బాగా సర్దేనా? ఇంకా బాగా సర్దొచ్చా? కామెంట్ చేయండి. Thank you.